మీరు అందరు మంచుకున్నారులా? నేనైతే మంచుకున్నా. ఇగో మేము ప్యాకింగ్ బిజ్నెస్ చేస్తాము. అయితే ఎప్పుడు వీడియో పెట్టలేదు అన్నట్టు. ఇక మాకు పనులు తీరక అన్నీ ప్యాకింగ్ చేస్తాం. ప్యాకింగ్ చేసి హోల్సేల్ షాపులలో వేసేస్తాం. అంటే దుకాణానికి తిరిగి అమ్మము మేము. ఒక రెండు మూడు హోల్సేల్ షాపులు పట్టుకొని వాళ్ళకి ఏ ప్యాకింగ్ అవసరం ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళ దగ్గర పోయి షాపులో తీసుకొచ్చుకొని మేము ప్యాకింగ్ చేస్తాం. అయితే ఇవాళ ప్యాకింగ్ ఏంటిది అని అంటే, మా తెలంగాణ సైడు ఎల్లమ్మకు కళ్ళు గుడాలు అని అంటాం. ప్రతి ఒక్కరు ఈ శివరాత్రి ముందు ఎల్లమ్మకు, ఎల్లమ్మ తల్లికి కళ్ళు గుడాలు పోస్తారన్నమాట. శివరాత్రి ఒక్క పొద్దులు పట్టుకునేటోళ్ళు. అయితే ఈ కళ్ళు గుడాలు ఏంటి అని అంటే, ఇవి మొక్కజొన్నలు, ఇవి చిక్కుళ్ళు, ఇగో ఇండ్ల కనబడుతున్నాయి చిక్కుళ్ళు, మొక్కజొన్నలు, శనగలు, ఉలుమలు, మన ఇవి బొబ్బర్లు. ఐదు తీర్ల. ఈ ఐదు తీర్ల కళ్ళు గుడాలంటే ఐదు తీర్ల ఇగో ఇట్లా ప్యాకింగ్ చేస్తాం అన్నమాట. ప్యాకింగ్ పావు కిలో, పావు కిలో ప్యాకింగ్ చేస్తాం. పావు కిలో, పావు కిలో చేసి పిన్ను కొట్టి ఆ షాప్లో వేసేస్తాం, హోల్సేల్ షాప్లో. ఇవన్నీ ముందుగా మేము ఏం చేసినామంటే అన్ని కలిపినాం. దేని దానికి తీసుకొస్తాం కదా, ఈ ఐదు తీర్ల అన్ని కలిపినాం. ఇగో మొత్తం.
ఐదు తీర్లు అంటే ఏంటి ఏంటి వాళ్ళకి చెప్పవా?
ఇప్పుడు చెప్పలేదా బిడ్డ? మొక్కజొన్నలు, శనగలు, చిక్కుళ్ళు, ఉలుమలు, మన బొబ్బర్లు.
బొబ్బర్లు.
ఐదు తీర్లు. ఐదు తీర్లు ఉసుక లేకుండా మంచిగా శుభ్రంగా చేసి, చిన్న చిన్న ఉసుకే అది ఇది లేకుండా చేసి, ఇవి కింద పోసి మంచిగా కింద కూడా అంత, ఎందుకంటే దేవతకు పెట్టేటి కదా, అందుకనే బండలు తుడిచి మంచిగా తుడిచి శుభ్రంగా చేసి మంచిగా కింద పోసినాం. కింద పోసి ఇవి మొత్తం కలుపుకోవాలి. ఇగో ఇట్లా ఇవి ఉలువలు కిందికి జారుతాయి. ప్యాకింగ్ చేసుకుంటే కూడా మేము ఇట్లా కలుపుకుంటా ప్యాకింగ్ చేస్తాము. ఇది ఒక్కటే కాదులా.
ఎందుకంటే ఈ ఉలువలు సన్నగా ఉంటాయి కదా, కిందికి పోతాయి.
ఇగో ఇట్లా కిందికి పోతాయి అన్నమాట. ఇగో ఇట్లా కింది, ఇగో ఇట్లా కిందికి పోకుండా ఊకే వేసుకుంటా ప్యాకింగ్ చేస్తాం. ఇది ఒక్కటే కాదు, మేము ఖర్జూర కూడా చేస్తాము. అయితే ఇవన్నీ ముందుగానే ఇక్కడ బండల మీద పోసి అన్నీ కలిపినాము, అన్నీ మిక్స్ చేసినాము. ఇప్పుడు ఈ ప్యాకింగ్లో చేయితో పోతే మనకు కుదరదు కాబట్టి ఇట్లా అనుకుంటా, ఇగో ఇట్లా అనుకుంటా, ఇగో ఇంట్లో మొత్తం పావు కిలో, పావు కిలో ఇవి జోకి పిన్ను కొట్టాలి మళ్ళా. మా అందాజ కొద్దీ ఇట్లా పోస్తాం అన్నమాట. ఇట్లా పోసి వీటిని జోకి, అగో తరాజు కాంటా కూడా ఉన్నది అక్కడ. ఇగో ఇట్లా ప్యాకింగ్ చేస్తాం అన్నమాట. ఇట్లా వేసి ఇట్లా జోకుతాం ఫస్ట్. తరాజు ఉంది, కాంటా ఉన్నది, పిన్ను కొట్టేది ఉన్నది. జోకి పక్కకు పెట్టి అన్నీ అయిపోయినాక మేము ప్యాకింగ్ చేసి ఫోన్ చేస్తే పట్టుకొని పోతారు వాళ్ళే వచ్చి, మేము కూడా ఇచ్చిరాము. అయితే ఏ సీజన్ అప్పుడు ఆ సీజను. ఇప్పుడు ఎల్లమ్మ తల్లికి కళ్ళు గుడాలు కాబట్టి కొందరు జాగారం ఒక్క పొద్దున్నోళ్ళు ఇప్పుడు శివరాత్రి లోపు అందరూ ఎల్లమ్మ తల్లి కళ్ళు గుడాలు పోసుకుంటారు. ఇక కొందరు జాగారం ఒక్క పొద్దు లేని వాళ్ళు ఉగాది దాకా వాళ్ళకు పోసుకుంటూనే ఉంటారు. ఉగాదికి కళ్ళు కూడా పోతారు ఉగాది లోపు. ఈ ఒక్క పొద్దు లేని వాళ్ళు, శివరాత్రి ఒక్క పొద్దు లేని. అందుకని ఏ సీజన్ అప్పుడు అది తెస్తాం. ఇప్పుడు ఖర్జూర ఉన్నది 2 బత్తాలు చూపిస్తాను నీకు. ఆ ఖర్జూర కూడా ఇప్పుడు శివరాత్రి ఒక్క పొద్దులో వాడతారు కాబట్టి ఖర్జూర కూడా చేస్తాం మేము. ఎందుకంటే ఇంటికాడ ఉండి మనం పనులు చేసుకోవాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలంటే మన ఖర్చుల మందం మనం ఇంటికాడ ఉండి 10 రూపాయలు సంపాదించుకోవాలని అనుకుంటే కొంచెం సిటీ దగ్గరనే ఉంటుంది, మేము పోయి తెచ్చుకుంటాం, వాళ్ళు పంపిస్తారు, మేము ఇచ్చేస్తాము. ఇక మా చిన్న కూతురు ఉన్నది కదా, అప్పుడప్పుడు వీడియోలో చూస్తారు కదా. మా పెద్ద అమ్మాయి కూడా ఇక్కడనే ఉంటుంది, ఇద్దరు కలిసి చేస్తారు. పిల్లగాడు ఉన్నాడు, పిల్లగాడిని నేను పట్టుకుంటాను. ఇంటి లోపల ఉండి ఏదో పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకోవాలి. అందుకని చిన్నగా నేనే పిల్లలకు మొదలుపెట్టి చేసుకోండి బిడ్డ, ఇట్లా 10 రూపాయలు ఇంట్లో సంపాదించుకోండి అని షాపులో పోయి తెచ్చుకుంటారు, చేస్తారు. ఇది ఒక్కటే కాదు, గడక, పజొన్న గడక, రాగి పిండి, అది మొక్కజొన్న గడక, కారపొడి, అన్నీ, పసుపు. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడ తెచ్చుకుంటామంటే మాకు వరంగల్ దగ్గర, వరంగల్ పోయి తెచ్చుకుంటాం. వరంగల్ అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, పెద్ద సిటీ అది. ఆ వరంగల్ కాడ పెద్ద హోల్సేల్ షాపులు ఒక 3 షాపులు మేము మాట్లాడుకున్నాం అన్నమాట. మీకు ఏ ప్యాకింగ్ ఉన్నా మాకే ఇవ్వండి సేటు, మేము ఏదైనా చేసిస్తాం, ఒకరోజు ముందు చెప్పుల్లి, మీకు ఏది అయిపోతే మాకు చెప్పుల్లి, మేము చేసిస్తామని చెప్పినాం. చెప్తే అప్పటి నుండి వాళ్ళకు 3 షాపులు, 3 హోల్సేల్ షాపులు వాళ్ళు చెప్తారు. అలా ప్రతి ఒక్క మసాలాలు కూడా, ఈ దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా, బగారా మసాలాలు, బిర్యానీ మసాలాలు, అవి మిరియాలు అన్నీ ప్రతి ఒక్కటి, సాజీరా, జీలకర్ర అన్నీ ప్యాకింగ్ చేస్తాం. అప్పుడప్పుడు వీలుంటే మేము కూడా వీడియోలు పెడతాం, చూడండి మరి. ఇక ఇదివరకు దాకా ఇవన్నీ కలిపి ప్యాకెట్లు నింపినాము. ఇక ప్యాకెట్లు నింపి ఇగో ఇట్లా ప్యాకింగ్ చేస్తాను. ఇగో ఈ పావు కిలో ప్యాకెట్లు దీని మీద జోకుతాం, ఖచ్చితంగా పావు కిలో ఉండాలి. జోకుతాం, జోకి దీని మీద మేము పిండి కొడతాం దాని మీద. ఇలా పొద్దున్న దాకా అయిన ఇవే. ఇంకా మేము చేసేటివి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని ఏమున్నాయి అని అంటే ఇగో ఇంకెన్ని ఇవి ఉన్నాయి, ఇంకెన్ని ఉన్నాయి ఇగో ఇవి. ఇంకా మేము ఇలా ఎన్ని గంటల వరకు, రాత్రి 10 గంటల వరకు ఇగో మసాలాలు, ఇవి మసాలా ప్యాకెట్లు, ఇగో ఇవి ఇట్లా చేస్తాం. ఇగో ఇట్లా మంచిగా చేస్తాం నీట్గా. ఇగో దాల్చిన చెక్క, ఇగో ఇట్లా ప్యాకింగ్ చేస్తాం మేము మసాలాలు. ఈ ప్యాకింగ్ చేసి మొత్తం ఒక 10-15 సీట్లు అయ్యేదాకా ఉంచుతాము. ఉంచి అన్నీగా చెప్పంగానే తీసుకుపోతారు వాళ్ళు. కొన్ని ఖర్జూర కూడా చేసినాం, ఖర్జూర కొన్ని మసాలాలు కూడా చేసినాం. ఇగో ఈ సంచిలో పెట్టినాం, ఇక వాళ్ళు కొన్ని మసాలా ప్యాకెట్లు కూడా ఉన్నాయి. టీవీ ఒకటి. ఇగో ఇట్లా ఇవి ఈ కవర్లు కూడా వాళ్ళే ఇస్తారు మాకు, కవర్లు ఇస్తారు. ఈ ప్యాకింగు ఇప్పుడు ఈ సీట్లు కూడా వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు ఈ సీట్లు ఉన్నాయి కదా, ఈ సీట్లు కూడా వాళ్ళే ఇస్తారు అన్నమాట. అయితే ఆ సీట్లు ఇచ్చింది కాబట్టి ఇగో ఇంక ఇంట్లో దాల్చిన చెక్క కూడా ఉన్నది. ఇగో ఈ దాల్చిన చెక్క అంతా దీన్ని ఏం చేయాలనంటే ఇరవాలి. ఇది మొత్తం ఇగో ఇంత ఇట్లా ఇరవాలి దీన్ని. ఇగో ఇట్లా ఇరవాలి. ఇరిచి దాన్ని మొత్తం తుక్కు తుక్కు చేయాలి. అంటే కొన్ని సీట్లకు ఇప్పుడు 100 గ్రాములు అది బిర్యానీ ప్యాకెట్లు. ఇక ఇట్లనైతే మేము ఇంటికాడ ఉండి ఈ పనులు అయితే చేసుకుంటాము. ఎందుకంటే కొంచెం మనకు 10 రూపాయలు మనకు ఇంట్లో మగవాళ్ళు ఇచ్చిన ఇయ్యకుండా మన చిన్న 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 చిల్లర ఖర్చుల మందం, గాజులు, చెప్పులు, మెడకు దానికి దీనికి అన్నిటికీ అడగాలంటే కూడా కొద్దిగా వాళ్ళు యాష్టపడతారు. అందుకని ఇంట్లో ఉండి మనం ఈ 10 రూపాయలు సంపాదించుకొని మన ఖర్చులు మనం ఎలా తీసుకోవచ్చు. సరేనా? మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఈ రకంగా చేసుకోండి.